మోక్ష పంచమి ఇద్దరు బిడ్డలతో స్వామి దర్శనం కోసం అన్నట్టు వెళ్తూ ఉంటారు. అయితే చీకటి పడిపోవడం, దారి కనపడకపోవడం, అదే సమయంలో సుబ్రహ్మణ్య స్వామి కాగడ పట్టుకొని వచ్చి పంచమి మోక్షాలకు సహాయం చేస్తాడు. ఇదేంటి సుబ్బు ఈ సమయంలో నువ్వు అంటే, నాకు గురువుగారు చెప్పారు అని అయితే చెప్తూ, మీరు ఈ చీకట్లో ఈ అడవిలో చాలా కష్టం, అందులో చంటి పిల్లలతో ఉన్నారు కదా, పక్కనే శివాలయం ఉంది, అక్కడికి వెళ్ళి తలదాచుకోండి, నేను తర్వాత వస్తానని చెప్పని వెళ్ళిపోతాడు. అయితే మోక్ష పిల్లల కోసం అన్నట్టు ఆకులు తీసుకొచ్చి పరిచి దాంట్లో పడుకోబెడుతూ ఉంటే, లేత చర్మం కదా మోక్ష బాబు, పిల్లలు ఇబ్బంది పెడతారు అంటూ ఉంటే, ఇక మోక్ష తన షర్టు ఇప్పి ఆకుల మీద పరిచి పిల్లల్ని పడుకోబెడదామన్నట్టు చెప్తాడు. ఇక తండ్రి ప్రేమ అంటే ఇదేనేమో, ఇద్దరు బిడ్డలను ఒళ్ళో పెట్టుకొని పంచమి ఎంత సంతోషపడిపోతూ ఉంటుందో. ఇక పిల్లలిద్దరినీ ఆ ఆకుల మీద పడుకోబెట్టి పంచమి తన చీరని చించి ఆ పిల్లల మీద కప్పుతుందన్నమాట. ఇంకా ఆ పిల్లల్ని ఇద్దరిని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటారు. నాకు ఇద్దరిని నా రెండు కళ్ళు లాంటి ఇద్దరు బిడ్డల్ని ఇచ్చావు పంచమి, చాలా thanks పంచమి అని అయితే చెప్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరు అలా కూర్చొని పడుకునేస్తారు. ఇంతలో నాగేశ్వరి వచ్చి ఆ బిడ్డల్లో ఇద్దరిని తీసుకెళ్ళిపోదాము నాగలోకంలోకి, అక్కడ ఎవరు మా రా మహారాణి తెలిస్తే తర్వాత కావాలని ఇంకొక బిడ్డని ఇచ్చేసినది అనుకొని బిడ్డలను తాకడానికి ప్రయత్నిస్తుంది. కానీ శివయ్య సంరక్షణలో ఉన్న ఆ బిడ్డల్ని తాకడానికి నాగేశ్వరికి తనకున్న శక్తి సరిపోదు, ఇంకా ప్రయత్నిస్తే భస్మం అయిపోతానని, తర్వాత ఎప్పుడైనా వస్తానన్నట్టు నాగేశ్వరి భయపడి వెళ్ళిపోతుంది శివయ్యకి.